రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిటీ నోటీసులు ఇవ్వడం వల్ల బీఆర్ఎస్ యాలాల మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు లక్ష్మణరణపూర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టినారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షం నేతగా అక్రమంగా దురుద్దేశపూర్వకంగా నోటీసులు ఇవ్వడం జరిగిందని, అలాగే ఈ ప్రభుత్వం దొంగ హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక తెలంగాణ రైతులను ప్రజలను మోసం చేస్తుందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో రవీందర్ రెడ్డితో పాటు అనంతయ్య, ముద్దిరాజ్, మాజీ సర్పంచ్లు వడ్డెరాములు, శివకుమార్, పటేల్ రెడ్డి మరియు కృష్ణ, కిష్టప్ప తదితరులు పాల్గొన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. వెంటనే, వెంటనే.
తెలంగాణ సాధకుడిపై కక్షపూరితంగా మరి సిట్టు నోటీసులని అదని ఇదని ఏ విధంగా వేధిస్తుందో ఈరోజు తెలంగాణ ప్రజానికం మరి చూస్తూ ఉన్నది. మరి 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, గతంలో ఒక 15, 16, 20 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా, మరి దాదాపు 40, 45 సంవత్సరాలు తెలంగాణ ప్రజల కోసం నిరంతరంగా పోరాటం చేసి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినటువంటి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు పాల్పడతా ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు యాలాల మండల టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి శాంతియుతంగా మరి ధర్నా చేస్తూ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మరి ముందుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాలాల మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దొంగ హామీలు ఇచ్చి మరి ఏ విధమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడిందో మనందరికీ తెలుసు. మరి ఈరోజు మరి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులందరూ కూడా మరి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న సందర్భంలో మరి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, పూర్తి స్థాయిలో నెరవేర్చకుండా మరి ఏ విధమైనటువంటి ప్రజల ఆలోచనని పక్కదోవ పట్టించాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ కేసీఆర్ గారికి సిట్టి నోటీసులని, కేసీఆర్ గారికి వివిధ రకాల ఆరోపణలు కేసీఆర్, కేటీఆర్ మీద, హరీష్ రావు గారి మీద, వివిధ రకాల మంత్రుల మీద ఆరోపణలు చేస్తూ మరి ఏ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల ప్రజానికం గమనిస్తా ఉన్నది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మరి 14 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల ముఖ్యమంత్రి, మరి కేసీఆర్ లేకుంటే తెలంగాణనే లేదు, మరి తెలంగాణ లేకుంటే కేసీఆర్ రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడ ముఖ్యమంత్రి అవుతుంటే ఒకసారి ఆలోచన చేయాలి. నీ గురువు మరి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, మరి చంద్రబాబు నాయుడు తెలంగాణకు వ్యతిరేకి. మరి చంద్రబాబు నాయుడు తోటి ఈరోజు దోస్తీ దోస్తీ చేసుకొని ఈరోజు కేసీఆర్ని ఇబ్బంది పెట్టాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నావో ఈరోజు తెలంగాణ ప్రతి పౌరుడు కూడా దాన్ని తిప్పి కొడతాడని చెప్పేసి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మరి ఈరోజు శాంతియుత ధర్నా చేయాలి. కేసీఆర్కి ఇచ్చినటువంటి అనవసరమైనటువంటి ఏదైతే సిట్టు నోటీసులని అదని ఇదని ఈ సోషల్ మీడియా ద్వారా ఈ కేసీఆర్ రేవంత్ రెడ్డి గారి మనుషులు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తారో అవమానపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మరి శాంతియుతంగా గౌరవ కేసీఆర్ గారు గతంలో చెప్పారు, వచ్చిన ప్రభుత్వానికి 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాల వ్యవధి ఇవ్వాలి. ఆ ఇచ్చిన తర్వాత మనం అందరం కూడా వ్యతిరేకిద్దాం. ఏదైతే ప్రభుత్వం చేస్తున్న అంశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా చేయనప్పుడు మనం ప్రశ్నిద్దామని చెప్తే దాదాపు 2 సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు ఇచ్చినటువంటి మీ 420 హామీలను ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈరోజు ప్రజలను ఇబ్బంది పెడుతూ ప్రజలు ఎక్కడ తిరుగుబాటు చేస్తారో, ఎలక్షన్లు ఎక్కడ ఇబ్బంది కలిగిస్తారో అని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈరోజు మీరు చేస్తున్నటువంటి నాటకాలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు శాంతియుత పోరాటాలు చూసిండ్రు, మరి తెలంగాణ బిడ్డలు తెలంగాణను సాధించడానికి ఏ విధమైనటువంటి ఉద్యమాలు చేసిండ్రో సపరేట్గా నువ్వు నేర్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు తెలంగాణ ఉద్యమకారుడు కావు కాబట్టి, మరి తెలంగాణ ఉద్యమం ఏ స్థాయిలో జరిగిందో నీకు తెలియదు కాబట్టి మరి ఆ విధంగా కేసీఆర్ని టచ్ చేస్తే తెలంగాణ అడుకపోయే అవకాశం ఉన్నది కనుక మీరు ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన యాలాల మండల శాఖకు గౌరవ రోహిత్ రెడ్డి గారికి.
ఈరోజు ఈ ధర్నా క్రమంకి వచ్చినటువంటి పెద్దలు మన అధ్యక్షుల వారు అలాగే శివకుమార్ అందరికీ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కేసీఆర్ కిట్ నోటీస్ పంపించడము చాలా అధర్మము. ఈ కేసీఆర్కు కిట్ నోటీస్ పంపించడం తెలంగాణ తెచ్చిన.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.